హలో అండి, నమస్తే. Welcome to Lekha's Recipes. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఏంటంటే అది మునగాకు పౌడర్ అండి. ఇది రోజు ఒక స్పూన్ తింటే చాలండి, చాలా హెల్తీ. అందరూ రెగ్యులర్గా ఇది తినడానికి ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది. మెడిసిన్ తినే కన్నా ఇది తినడం చాలా మంచిది. ఇప్పుడు మనం ఈ మునగాకు పొడిని తయారు చేసుకుందాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కగానే 5 టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు దాన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత శనగపప్పులో సగం మినపప్పు వేసుకోవాలండి. అంటే 2.5 టేబుల్ స్పూన్లు మినపప్పు వేసుకోవాలి. వేసుకొని అవి కూడా ఫ్రై కాగానే 3 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలండి. వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని అవి కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు అవి ఫ్రై కాగానే 2 టీ స్పూన్లు జీలకర్ర వేసుకోవాలండి. వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఒక 10 ఎండుమిర్చిని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. 15-20 అలా వేసేసుకోవాలి. వేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని పీచు నార లేకుండా తీసుకొని క్లీన్ చేసుకొని అందులో వేసేసుకొని మీరు చూసే విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా కూడా మిర్చి మాడే వరకు వేయించకూడదండి. ఆల్రెడీ పప్పులు వేగిపోయాయి కదా, కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఈ పప్పులన్నీ కూడా మనం ఒక జార్లోకి వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అదే కడాయిలో ఇంకొక హాఫ్ పావు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు మీరు చూసే విధంగా ఆ గిన్నె నిండుగా, అంటే ఒక పెద్ద సైజు కట్ట అండి, మన పిరికిడికి సరిపోయేంత కట్ట, ఆ రెమ్మలు ఉంటాయి కదండి, ఆకుల కాడలు, వాటితో తయారు చేసిన ఒక కట్ట అనమాట. ఆ ఆకంతా తెంపుకొని మనం ముందుగానే ఉప్పు నీళ్ళల్లో కడిగి క్లీన్ చేసుకొని బాగా ఆరపెట్టుకోవాలండి. ఆరపెట్టుకున్న తర్వాత దాన్ని కడాయిలో వేసేసుకోవాలి. మీరు చూసే విధంగా ఆ బౌల్ నిండా ఉంటుందండి. అది ఒక 2 కప్స్ ఉంటుందండి. ఎందుకంటే ఇలా డ్రై చేసుకోవడం చాలా త్వరగా ఫ్రై అవుతుందన్నమాట. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు మనం ఆయిల్లో వేసేస్తే ఫ్రై చేసుకోవడానికి చాలా టైం తీసుకుంటుంది. అందుకే కొంచెం సేపు మనం ఆకునంతా వడలుపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని సిమ్లోనే మంచి గలగల అనే వరకు ఆకంతా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. కలర్ పోకుండా ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ కలర్లోనే ఉండాలి ఆకులు. సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్ పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆకుల్ని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద చిన్నది పోపుల గిన్నె పెట్టేసుకొని ఇందులో 1.5 టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకొని ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ కొంచెం గోల్డ్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని ఊరికే కలుపుతూ ఉండాలి. అలా ఫ్రై చేసుకొని ఆ నువ్వుల్ని కూడా ఈ జార్లో వేసేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. వేసేసుకొని మంచిగా ఇలా మెత్తగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆకు, ఆ ఆకుని అందులో వేసేసేయాలి. ఇలా మీరు చూసే విధంగా కొంచెం నూక నూకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ ఆకంతా కూడా జార్లో వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. చేసేసుకొని మూత తీసి చూడండి ఒకసారి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. కొంచెం ఆకు ఎక్కువగానే వేసుకోవాలండి. పప్పులు అవన్నీ కూడా బాగానే ఉన్నాయి కదా, అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. కొలతలతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చూసుకోవాలండి. ఇప్పుడు నాకు కొంచెం తక్కువగా అనిపిస్తుంది. 1 టీ స్పూన్ వేసేసి మళ్ళీ ఒకసారి తిప్పి చూసుకుంటే రెడీ అయిపోతుంది. చూసారా, చాలా ఈజీ అండి munagaku podi తయారు చేసుకోవడము. అన్నీ ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకుంటే అయిపోతుంది. ఇది హెల్త్కి చాలా మంచిదండి. బ్యాక్ పెయిన్ కానీ, నీ పెయిన్ కానీ, తర్వాత బ్లడ్ క్లీన్ చేయడం కానీ ప్రతి ఒక్క దానికి చాలా మంచిదండి. అందరూ తినాలి. 300 రోగాల్ని తగ్గిస్తుంది. ఇది ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలో కానీ నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. కొలతలతో చేసుకుంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందండి munagaku podi? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.